హాయ్ అండి అందరికీ, welcome to D S Healthy Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బేసన్ రవ్వ ఇడ్లీ. సో ఈ బేసన్ రవ్వ ఇడ్లీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శనగపిండి ఒక కప్పు, రవ్వ ఒక కప్, ఒక కప్ కర్డ్ అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. Mango seed powder and moringa powder కూడా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. ఎందుకంటే మ్యాం mango seed powder B twelve rich and moringa powder calcium and iron rich. So ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి మన డైట్లో ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దాం రండి. సో మనం ఒక బౌల్లో ఒక కప్ కర్డ్ తీసుకొని బాగా విస్క్ చేసుకోవాలండి. స్పూన్ ఆర్ ఫోర్క్ ఏదైనా యూస్ చేసి బాగా విస్క్ చేసుకోండి. ఇలా విస్క్ ఎక్కువ చేసుకోవడం వల్ల ఇడ్లీస్ అనేది సాఫ్ట్, స్పంజీ అండ్ ప్లఫీగా వస్తాయి. సో దీంట్లో ఎటువంటి బేకింగ్ సోడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ ఒక కప్ ఆఫ్ శనగపిండి ఉంది కదండి, అది తీసుకొని మనం విస్క్ చేస్తూనే ఉండాలి. సో ఈ శనగపిండి ఏంటంటే దీనిలో ఉండే హై ప్రోటీన్ వల్ల మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ వెంటనే పెరగకుండా ఉంటాయి. ఈ ఇడ్లీస్ చాలా సాఫ్ట్ అండ్ ప్లఫీగా కూడా వస్తాయి. సో ఇలా శనగపిండి బాగా విస్క్ చేసుకున్న తర్వాత మన రుచికి తగినట్టు సాల్ట్ వేసేసుకుందాం. సో సాల్ట్ అనేది యాడ్ చేసిన తర్వాత కాస్త వాటర్ వేసి విస్క్ చేసుకోవచ్చు. తర్వాత ఈ రవ్వ ఉంది కదండి, ఇది నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ప్రీమిక్స్గా పెట్టేసుకున్నాను. సో ఆ ప్రీమిక్స్ ఒక కప్ అనేది యాడ్ చేసుకోండి. సో ఏం లేదండి, ఇది జస్ట్ తాలింపు పెట్టేసుకొని రవ్వ యాడ్ చేసుకోండి. మనం చెప్పిన mango seed and moringa powder add చేసుకోండి. సో దీనివల్ల టేస్ట్ ఏం చేంజ్ అవ్వదండి, ఇడ్లీ సాఫ్ట్ అండ్ ప్లఫీగానే వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మనకు దీంట్లో బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనకు కావాల్సిన వాటర్ తీసుకొని సో దీన్ని బాగా కలపాలండి. ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకోండి. సో ఇక్కడ నాకు ఎక్స్ట్రా కొంచెం వాటర్ పడ్డా అండ్ ఎక్స్ట్రా సాల్ట్ అనేది పట్టింది. సో మనం సాల్ట్ అండ్ వాటర్ అడ్జస్ట్ చేసుకొని చూడాలండి. దాని తర్వాత దీన్ని కాసేపు ఒక ten minutes, ten to fifteen minutes, ఎక్కువసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మీరు పక్కన పెట్టేయచ్చు. సో ఇంగ్రీడియంట్స్ అంతా బాగా మిక్స్ అయ్యి బ్యాటర్ బాగా ప్లఫీగా రావడానికి ఇది హెల్ప్ చేస్తుంది కర్డ్లోదంతా. సో ఈ కర్డ్లో ఉండే ప్రోటీన్, శనగపిండిలో ఉండే ప్రోటీన్ అండ్ ఈవెన్ రవ్వలో కూడా ఉండే లిటిల్ ప్రోటీన్ అనేది, సో ఇవన్నీ మనకి చాలా హెల్ప్ చేస్తాయండి. ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల నార్మల్గా మనం తీసుకునే ఇడ్లీలు ఏంటంటే అవి గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీనే. బట్ ఒక ఇడ్లీలో సపోజ్ మీరు నార్మల్ వైట్ ఇడ్లీ తీసుకున్నారనుకోండి, ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీ, అది వన్ టు టూ గ్రామ్స్ ప్రోటీనే ఉంటుంది. బట్ ఇలాంటి ఇడ్లీస్ తీసుకుంటే ఒక ఇడ్లీయే మీకు four to five grams protein అనేది మీ బాడీకి అందుతూ అందుతుంది. సో ఏంటంటే మీరు అట్లీస్ట్ త్రీ ఇడ్లీస్ తిన్నా మీకు ఫిఫ్టీన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది కంపల్సరీ వస్తుంది. సో ఇలా మన బాడీ వెయిట్కి తగ్గట్టు, మన బాడీ వెయిట్ సపోజ్ మనం సెవెంటీ కేజీస్ ఉన్నాం అనుకోండి, మనకు ఖచ్చితంగా డైలీ పాయింట్ ఎయిట్ నుంచి one point two grams of protein requirement ఉంటుంది.
సో డైలీ ప్రోటీన్ రిక్వైర్మెంట్ మనం మీట్ అవ్వాలంటే ఇలాంటి ఫుడ్స్ అనేది మన హెల్దీ డైట్లో ఒక పార్ట్గా ఉండాలి. సో ఇది ఏంటంటే కాసేపు పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ బ్యాటర్ని ఇడ్లీ ప్లేట్స్లో వేసుకొని పొయ్యి మీద కాస్త బాండి పెట్టి దానిలో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఇడ్లీస్ మనం స్టీమ్ చేసుకోవాలండి. ఈ స్టీమింగ్ ప్రాసెస్ వల్ల న్యూట్రియంట్ లాస్ ఏమి ఉండదు. సో ఇలా మూత పెట్టేసుకొని మనం ఒక ten to fifteen minutes steam చేసుకుంటే మన ఇడ్లీలు రెడీ అయిపోయాయి. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు పీనట్ చట్నీ వెరీ లిటిల్గా కన్జ్యూమ్ చేయాలి, ఓన్లీ ట్వంటీ గ్రామ్స్. సో ఇది thanks for watching అండి. Subscribe my channel.